ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. కొంతమంది ఆడవాళ్ళు నాతో చెప్పి బాధపడుతున్నారండి. అందరికీ అలా ఉండదు, కొంతమంది ఆడవాళ్ళు మాత్రం బాధపడుతున్నారు. ఒంటరితనం అంటే ఎవరు లేకున్నా బ్రతకడం కాదు. అందరూ మనతో ఉన్నప్పటికీ కూడా మనం ఒంటరిగా బ్రతుకుతున్నాము అనే ఫీలింగ్ నీ హృదయంలో అనిపించదు. ఎందుకు అంటే నీ హృదయం జీసస్ ఉన్నారు కాబట్టి, నీ హృదయంలో జీసస్ ఉన్నారు కాబట్టి. హల్లెలూయా. బ్రదర్స్, సిస్టర్స్, నేను చెప్పాలి అనుకునేది ఏంటి అంటే జాగ్రత్తగా వినండి. యవనస్తులు జాగ్రత్తగా వినండి. జనరల్గా మనం ప్రేమించిన అమ్మాయికో లేకపోతే పెళ్లి చేసుకునే అమ్మాయికో కేరింగ్ అని, సెక్యూరిటీ అని కొన్ని వందల డిస్టెన్స్ పెడతాం. అకోర్స్ అది వాళ్ళ మీద ఉన్న ప్రేమతో మీరు అలా చేస్తారు, ఓకే. కానీ సెక్యూరిటీ, కేరింగ్, ప్రేమతో పాటు అవతల వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని ఓపెన్గా మీతో షేర్ చేసుకునే ఫ్రీడమ్ వాళ్ళకి ఇచ్చారా? అసలు వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ సంతోషాలు ఏంటి, వాళ్ళ కోరికలు ఏంటి, వాళ్ళు మీ దగ్గర నుండి ఏం యాక్సెప్ట్ చేస్తారు, ఎప్పుడైనా అడిగి తెలుసుకున్నారా? కనీసం అవతల వాళ్ళు మీతో చెప్పుకునే అంత అవకాశం ఇచ్చారా? అకోర్స్ కొంతమంది ఇస్తారు అనుకోండి. మరి ఇవన్నీ వాళ్ళు పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? రోజు కాకపోయినా అప్పుడప్పుడు అయినా నువ్వు నాతో హ్యాపీగా ఉన్నావా? ఇంకేం లేకుంటే ఏ విషయంలో నువ్వు నాతో హ్యాపీగా లేవు తెలుసుకొని వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తారా? చెయ్యాలి భయ్యా, మీరు ట్రై చేయాలి భయ్యా. మనకు నచ్చి నచ్చింది కొనుక్కునే బైక్ని, కారుని, మనం నచ్చింది కొనుక్కునే బైక్ని కానీ కారుని కానీ మనకు నచ్చినట్టు వాడతాం. వాటికి ఫీలింగ్స్ ఉండవు, అవి మనకు ఏమి చెప్పలేవు. కానీ మనల్ని నమ్ముకొని వచ్చింది ఒక ఆడది భయ్యా. ఆమెకు ఫీలింగ్స్ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి. వాటికి మనలతో షేర్ చేసుకోవాలి అనుకుంటారు. అది తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, హక్కున చేర్చుకోవాలి. అప్పుడే నువ్వు మొగుడివి, మగాడివి అవుతావు. హల్లెలూయా.